గురుగారికి నమస్కారాలండి. గురుగారికి పాదాభివందనాలండి.
చెప్పమ్మా, జపం చేస్తుంది ఏమైంది?
జపం చేసుకున్నప్పుడు సడన్ గా అమ్మవారిని తలుచుకున్నప్పుడు సడన్ గా కాలు నొప్పి వచ్చిందండి. అప్పుడు నాకు అర్థమైంది ఏమంటే అమ్మవారు వచ్చి నాకు ఒళ్ళో కూర్చుంది. అప్పుడే జప సాధన స్టార్ట్ చేయబోయే ముందు నేను ఏమని అడిగానంటే, అమ్మవారు వస్తుందా అని అడిగాను. మా అమ్మ నీ ఒళ్ళో కూర్చుంటది అంది. సో అలాగే నాకు నేను ఒకసారి అమ్మవారిని తలుచుకున్నాను. అలాగే సడన్ గా కాలు నొప్పి వచ్చింది. అప్పుడు నాకేమర్థమైందంటే అమ్మవారు వచ్చి నా కాల్లో కూర్చున్నట్టు అర్థమైంది.
ఏమనిపించింది మరి అమ్మవారు వచ్చి కాళ్ళ మీద కూర్చుంటే?
చాలా సంతోషంగా అనిపించింది గురుగారు.
మొహం కనపడింది అమ్మవారిది?
కనపడింది, లైట్ గా కనిపించింది. ఇంకా ఫస్ట్ డే జప సాధన చేసుకున్నప్పుడు
చెప్పు చెప్పు.
అమ్మవారు వచ్చి దగ్గరికి వచ్చి ఏదో మాట్లాడారు. అదే ఇంకో లాంగ్వేజ్ లాగా ఉంది. నాకు కూడా ఏంటి ఏమీ అర్థం కాలేదు. అర్థం చేసుకుంటే ట్రై చేశాను కానీ అర్థం చేసుకోలేకపోయాను గురుగారు.
చెప్పు చెప్పు.
నాకు మంత్రం కావాలి.
ఎందుకు మంత్రం ఎందుకు?
నేను కూడా చేసుకుంటాను.
చేసుకుంటున్నావుగా ఇప్పుడు. ఆల్రెడీ 2 సార్లు చేసావంట కదా. చేసింది అమ్మవారు ఒకసారి వచ్చి కూర్చొని మాటలు చెప్పింది, ఒకసారి ఒళ్ళో కూర్చుంది. మరి ఇంక నువ్వు మంత్రం బాగానే ఉందిగా, మళ్ళీ ఎందుకు ఇంకో మంత్రం? ఇస్తా అమ్మా, ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా.
మీరు ఇస్తే బాగుంటది.
ఇస్తా ఇస్తా, నువ్వు చేసుకో, అలానే చేసుకో, అప్పుడు ఇస్తా. సరేనా?
సరే.
మంచిది.
సరే గురుగారు.